అందరికీ నమస్కారం. ఈరోజు మన భీమిలి కాన్స్టిట్యున్సీ అమరావతి కాలనీ ఆరో వార్డులో మన శివ అండ్ టీం వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న సిక్స్త్ సీజన్ అమరావతి ప్రీమియర్ లీగ్ ఏపీఎల్కి రావటం చాలా సంతోషంగా ఉంది. మనం కానీ చూసుకుంటే రాష్ట్రం వ్యాప్తంగా మనకి స్పోర్ట్స్ మీద చాలా కృషి జరుగుతుంది. అది సీఎం గారు కానివ్వండి, లేకపోతే మన నారా లోకేష్ అన్నయ్య గారు కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం గారు కానీ, లేకపోతే మన రామ్ ప్రసాద్ అన్నయ్య గారు కానీ, వీళ్ళందరూ ఆ ప్రోత్సాహంతో ఈరోజు మనకి భీమిలి తరపు నుంచి కూడా మన ఏపీఎల్ అనేది సీజన్ సిక్స్ జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. అండ్ మనకు చూసుకుంటే భీమిలీకి ఇప్పుడు భీమిలి ఇండోర్ స్టేడియం కానీ, లేకపోతే మనకి ఇక్కడ కొమ్మాదిలో స్టేడియము, అండ్ ఆల్సో మనకి అప్కమింగ్ కొన్ని స్విమ్మింగ్ పూల్ ఏరియాస్ అనేవి కూడా త్వరలోనే అవన్నిటిని కూడా మనకి ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. ఈ రోజుల్లో మనకి డిజిటల్ డిస్ట్రాక్షన్ డేస్లో మనకి స్పోర్ట్స్ అనేది చాలా ముఖ్యం. అండ్ ఇటువంటి స్పోర్ట్స్ని మనకి ఇక్కడ అమరావతి కాలనీలో చేసుకోవటం అనేది నిజంగా మా భీమిలి ప్రజలందరి తరపు నుంచి వాళ్ళకి ధన్యవాదాలు. వచ్చే రోజుల్లో వచ్చే రోజుల్లో ఈ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎంతెంతో చేయాలి. నెక్స్ట్ ఇయర్కి అయితే ఇంకొంచెం మనకి ఇక్కడ ఏదైనా గ్రౌండ్స్లో ఏదైనా లెవెలింగ్ కానీ, లేకపోతే అటువంటి సౌకర్యాలు కూడా కల్పించే ఆ బాధ్యత కూడా నేను తీసుకుంటూ I want to wish the team very very best. And మనం కానీ చూసుకుంటే ఒక నితీష్ రెడ్డి కానీ, లేకపోతే అటువంటి ఒక చక్కటి ప్లేయరు మీ అందరి ప్రోత్సాహంతో మనకి ఇక్కడి నుంచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన ప్రెస్ అండ్ మిగతా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much.